ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుర్మాసం సందర్భంగా విష్ణు సహస్రనామాలను తెలుసుకునే క్రమంలో మరొక 4 మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా సువృత సుముఖ సూక్ష్మ సుఘోష సుఖద సుహృత్ మనోహరో జితక్రోధో వీరబాహుర్విదారణః. అనగా వ్రతదీక్ష కలవాడు, ప్రసన్నమైన వదనం కలవాడు, సర్వదా వ్యాపించి ఉన్నవాడు, మంచి ధ్వని కలవాడు, సుఖాన్ని ప్రసాదించువాడు, ప్రతిఫలం ఆలోచించక ఫలము నొసగువాడు, మనసులను దోచువాడు, క్రోధాన్ని జయించినవాడు, వీరబాహువులు కలవాడు, దుష్టులను నాశనం చేయువాడు ఆ శ్రీమన్నారాయణుడు. స్వాపన స్వవసో వ్యాపీ నైకాత్మా నైకకర్మకృత్ వత్సరో వత్సలో వత్సి రత్నగర్భో ధనేశ్వరః. అనగా మాయతో ప్రాణులను జ్ఞానరహితం చెయ్యగలవాడు, స్వతంత్రుడు, అంతటా వ్యాపించి ఉన్నవాడు, అనేక రూపాలు కలవాడు, సృష్టి స్థితిలయ కార్యములు చేయువాడు, అందరికీ వశమైనవాడు, భక్తులపై ప్రేమ కలవాడు, తండ్రి వంటివాడు, రత్నాల సాగరాన్ని గర్భములో ఉంచుకున్నవాడు, ధనముకు ప్రభువు ఆ శ్రీమన్నారాయణుడు. ధర్మకు ధర్మకృద్ధర్మి సదసత్క్షరమక్షరం అవిజ్ఞాత సహస్రాంశు విధాత కృతలక్షణః. అనగా ధర్మాన్ని రక్షించువాడు, ధర్మాన్ని ఆచరించువాడు, ధర్మానికి ఆధారభూతుడు, నిత్యమైనవాడు, సత్యమైనవాడు, విశ్వరూపి, విలక్షణమైనవాడు, వేల కాంతి కిరణములు గలవాడు, పరమాత్మ, వేదశాస్త్రములను తెలియపరచువాడు ఆ శ్రీమన్నారాయణుడు. గభస్తినేమి సత్వస్థః సింహో భూత మహేశ్వరః ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుః. అనగా ఆధ్యాత్మిక చక్రమునకు కేంద్రం వంటివాడు, అందరిలో ఉండువాడు, సింహం వంటివాడు, అన్ని భూతములకు ప్రభువు, ఆదిదేవుడు, మహాదేవుడు, దేవదేవుడు, మహేంద్రునకు జ్ఞానోపదేశం చేసినవాడు ఆ శ్రీమన్నారాయణుడు. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం.
Vishnu సహస్రనామాలను ప్రతినిత్యం తెల్లవారుజామున శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా మనశ్శాంతి లభించును, చెడు ఆలోచనలు తొలగిపోవును, ఏకాగ్రత వృద్ధి చెందును, అన్ని రకాల ఆందోళనలు బాధలు తొలగిపోవును, రక్షణ కల్పించబడును, అదృష్టం వరించును, మంచి ఆలోచనలు వృద్ధి చెందును, ఆత్మస్థైర్యం వృద్ధి చెందును మరియు ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెందును. ఓం నమో నారాయణాయ.